రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్రోల్ ట్యాంకర్లను డ్రై డ్రైవర్లు సమ్మెను నేటితో విరమించడంతో విరమించి యథావిధిగా కూడా పెట్రోల్ సరఫరాను యథావిధిగా చేస్తామని చెప్పి చెప్పినప్పటికీ కూడా జిల్లాలో ఏదైతే నిజామాబాద్ జిల్లాలో కూడా ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా కూడా ప్రతి పెట్రోల్ బంకుల్లో పెట్రోల్ అంటే మరొక వీళ్ళు డ్రైవర్లు సమ్మె కారణంగా కూడా ఏదైతే తమకు పెట్రోల్ దొరకది అన్న భయంతో కూడా ఒక్కొక్క వాహన చోదకుడు కూడా పెట్రోల్ పోయించుకోవడంలో కూడా తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. అలాగే స్థానికంగా బంక్ బంకుల్లో చూసుకున్నట్టయితే జనాలు పోటెత్తుతున్నారు. వేల వాహనాలు కూడా వచ్చి నిత్యం వంద రూపాయల నుంచి కేవలం రెండు వందల రూపాయలు పెట్రోల్ పోపించుకున్నటువంటి వాహన చోదకులు మూడు నుంచి నాలుగు వందలు పెట్రోల్ పోపించుకోవడం వల్ల కూడా కొంతగా కొరత ఏర్పడే అవకాశం ఉంది. ఇప్పుడే ప్రస్తుతం కొన్ని గంటల కింద కే సిక్స్కు ప్రతినిధులు కూడా జిల్లా పౌరశాఖ అధికారి ప్రకాష్తో మాట్లాడడంతో కూడా ఆయన చెప్పడం జరిగింది, ఎక్కడ కూడా పెట్రోల్ కొదవ లేదు, అలాగే డ్రైవర్లు కూడా సమ్మె విరమించుకోవడం జరిగింది, దీన్ని ప్రతి ఒక్కరు గమనించుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. జిల్లా పౌర సరఫరా అధికారి ప్రకాష్ తెలిపిన మాటల్లో ప్రకారం కూడా ఏ పెట్రోల్ బంకులో కూడా ఇరవై నాలుగు గంటలు పెట్రోల్ అందుబాటులో ఉంటుంది, ఎవరు కూడా ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పినప్పటికీ కూడా స్థానికంగా ప్రజలు భయం బెంబేలెత్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ స్థానికంగా మనం పెద్ద ఎత్తున వాహనాలు క్యూ లైన్లలో ఉన్న చూడడం జరుగుతూ ఉన్నది. అసలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెట్రోల్ అందుబాటులో ఉంటుంది, అలా ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. డ్రైవర్లు సమ్మె విరమించినప్పటికీ కూడా ప్రజల్లో నెలకొన్న భయం అంటే మరో ఇరవై నాలుగు గంటల వరకు మాత్రమే పెట్రోల్ ఉంటుంది, తర్వాత ఉండదు అన్న భయం నెలకొన్నది. కానీ ఇప్పటికే డ్రైవర్లు సమ్మె విరమించుకోవడంతో కూడా ఆయా బంకుల్లో కేవలం వంద రూపాయల నుంచి రెండు వందలు పోయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాహన చోదకులు పెట్రోల్ ఎక్కువ స్థాయిలో కూడా పోయించుకోవడం వల్ల కొంత కొరత ఏర్పడే అవకాశం కూడా కనబడుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్థానికంగా ఉన్న స్థానికంగా ఉన్నటువంటి డీలర్లు కూడా వాహన చోదకులకు అవగాహన కల్పించకపోవడంతో వాహన చోదకులు ఏమంటా ఉన్నారు వారిని అడుగుదాం. చెప్పండి అన్న, అసలు ఏమనుకుంటున్నారు? అసలు పెట్రోల్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆర్టీసీ ఏదైతే కార్మికులు డ్రైవర్లు కూడా సమ్మె విరమించినప్పటికీ కూడా ఎందుకు భయాందోళన గురి గురి కావాల్సి వస్తుంది మీరు?
ఇప్పుడు సామాన్యంగా మోదీ ప్రభుత్వం ఏమో పది సంవత్సరాల శిక్ష పెట్టింది బండి యాక్సిడెంట్ అయితే, అందువలన పది సంవత్సరాల శిక్ష పెట్టి మళ్ళా పది లక్షల రూపాయలు జుర్మానా కట్టిన దానికి మోదీ ప్రభుత్వం చేయబట్టి అంతా స్ట్రైక్ నడుస్తుంది. లారీ డ్రైవర్లు అందరూ మొత్తం యజమానులు అందరూ కలిసి స్ట్రైక్లో ఉన్నారు. అందుకే రవాణా బంద్ అయిపోయింది. అందువలన డీజిల్ పెట్రోల్ దొరకదు. దానివల్ల ఇప్పుడు వీళ్ళు ఏడ కంత్రి కలుపుతారో అది చూడాలి. ఇప్పుడు ఎంత బండ్లకు కంత్రి కలుపుతారో ఇబ్బంది అయితే ప్రజలకు అందరికీ.
కొన్ని కొన్ని సంబంధించిన ప్రతినిధులు కూడా అసలు జిల్లాలో ఎలాంటి రాష్ట్ర వ్యాప్తంగా కూడా డ్రైవర్లు సమ్మె విరమించిన సంగతి ప్రజలకు తెలియదు.
దీని కొరకు
అధికారులు కూడా సమ్మె విరమించి అధిక రేపటి నుంచి డ్రైవర్లు యథావిధిగా విధులకు హాజరై ప్రతి బంకులో పెట్రోల్ నిల్వ ఉంచిందని చెప్పేసి అని అధికారులే ప్రకటించారు. ఇది ప్రజలకు మీకు తెలీదా?
ఇది చెప్పే తెలియక కదా అంతా లైన్ పట్టిందంతా, అందుకే ఇబ్బంది పడి లైన్లో బట్టి డీజిల్ తీసుకుంటున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ప్రభుత్వం రోజు ఒక చట్టం తెస్తుంది, లేదా ఒక చట్టాలు తెస్తుంది, కులాలకు ఒక చట్టం తెస్తుంది, మతాలకు ఒక చట్టం తెస్తుంది. ఇది అంతా సామాన్య అందరికి కలుపుకొని నడుపుతలేదు. ఈ ప్రభుత్వం దిగిన దాకా ఇదే పరిశ్రమ ఉంది మనకు. ఇప్పుడు వచ్చే కాంగ్రెస్ గవర్నమెంట్ గెలిపిస్తాం, ఎట్లా ఫుల్ మెజార్టీతో గెలిపిస్తాం అందరం కలిసి.
గిట్లా అయిపోతుంది.
అసలు ఇంకో అసలు పెట్రోల్ బంకులకు బాటిల్ తీసుకొని ఎందుకు వచ్చారు?
మాకు తెలియదు సమ్మె అని చెప్పేస్తే ఎందుకోసమో అర్థమైతలేదు. ఈ రేవంత్ రెడ్డి అన్నీ చేస్తా అంటుండు, మరి గిట్లా ఇప్పటి నుంచి ఎందుకు ఇట్లా అవుతుంది
సమ్మె విరమించి ప్రతి బంకులో పెట్రోల్ స్టాక్ ఉంది అని చెప్పేసి అని చెప్పి జిల్లా అధికారి చెప్పడం జరిగింది. అది మీకు తెలియదు ఆ విషయం?
మాకు తెలియదు. ఎందుకంటే రెండు రోజులు సమ్మె అని చెప్పేసి ఎందుకోసం జరుగుతుంది కాంగ్రెస్?
ఎవరు చెప్పారు సమ్మె అని?
మాకు ఇప్పుడు అందరు అంటుండ్రు సమ్మె అని చెప్పేసి ఎందుకోసం రెండు రోజులు అట, మళ్ళీ టూ డేస్.
అంటే ఇప్పటికే సమ్మె విరమించారు, చర్చలు సఫలమైనవి. ఆ విషయం ప్రజలకు మీరు తెలుసుకోండి.
ఏమో అర్థమైతే లేదు, ఏమి ఇది కరెక్ట్ లేదు. ఇది గవర్నమెంట్ అన్ని ఉచితాలు పెట్టి అని చేసుడున్న తప్ప ఏం లేదు.
అంటే ఏమే ఎందుకోసం అని రావడం జరిగింది అసలు యాక్చువల్గా ఏమనుకుంటున్నారు?
పెట్రోల్ ఏమో బంద్ అని చెప్తున్నారు కదా, మరి మళ్ళీ ఇక్కడ పోవాల్సి వస్తే ఎమర్జెన్సీ ఉంటే ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో మరి చాలున్నప్పుడు పోయించుకుందాం అనే ఉద్దేశంతో లైన్ కట్టాడు.
కానీ వాస్తవంగా డ్రైవర్లు సమ్మె విరమించారు. దీని జిల్లా వ్యాప్తంగా అయితే పెట్రోల్ డీజిల్ అందుబాటులో ఉంటుందని అధికారులే ప్రకటించడం జరిగింది. అంటే ప్రజల్లో అపోహ రావడం వల్లనే ఇక్కడ రావడం జరిగిందంటారా?
ప్రజల్లో అపోహ నచ్చింది. మరి విషయం ఏంటంటే అసలు విరమించిన విషయం తెలియదు. మరి ప్రొద్దున మా బాబు అన్నాడు నాతోని, పెట్రోల్ స్ట్రైక్ వేస్తున్నాను, మరి బండిలో పెట్రోల్ డీజిల్ పోయించుకొని రా రాగానే. మరి వెరీ
అంటే ఎప్పుడు ఎంత ఇస్తారు పెట్రోల్? ఎంత ఇస్తారు సాధారణంగా?
సాధారణంగా రెండు పదిహేను వందలు వెయ్యి రూపాయలు వేసుకుంటాం.
ఇప్పుడు ఎంత ఇస్తారు?
ఇప్పుడు ట్యాంక్ ఫుల్ చేసుకునే ఉద్దేశం
అంటే ఒక దీనివల్ల కూడా అంటే సాధారణంగా మైనస్ అనేది బంకులో మైనస్ అవుతుందా కాదా?
అవుతాయి అయితే ఎందుకు ఖచ్చితంగా అవుతాయి. ఇప్పుడు హడావిడితోని అసలు అవసరం లేకున్న వాళ్ళు కూడా పోయించుకోవడం వల్ల నిజంగా అవసరం ఉన్న వాళ్ళకు ఇబ్బంది కలిగే రకంగా ఈ విధంగా చేయడం వల్ల నిజంగా అవసరం ఉన్న వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది సార్. ఇట్లాంటి అపోహలు తొలగించాలి ఎప్పటికప్పుడు. ప్రజల లోపల స్పందన తీసుకురావాలి, ఎప్పటికప్పుడు వార్తలు అందించాలా. దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు ప్రజలకు చాలా ఇబ్బంది కాదు. ఇప్పుడు లైన్ కట్టడం.
ఓకే ఓకే ముందుకెళ్ళండి. స్థానికంగా కూడా తిరుమల ఫిల్లింగ్ స్టేషన్లో మనం ఉన్నాము. ఇక్కడ ఈ పంపు నిర్వాహకులు మనతో ఉన్నారు, అడుగుదాము. అసలు వాస్తవంగా చెప్పండి, ఏం జరుగుతోంది? సమ్మె వ్యాప్తంగా జనాల్లో ఎలాంటి భయాందోళన మొదలైంది?
యాక్చువల్గా సమ్మె ఉందండి. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి చాలా అయింది. యాక్చువల్గా ఇప్పుడు కా కాల్ ఆఫ్ అయిపోయింది. యాక్చువల్గా ట్రక్కులు అన్నీ లోడింగ్కి వెళ్తున్నాయి. రేపు మార్నింగ్ వరకు అంతా ఫ్రీ అయిపోతుంది, నార్మల్గా అయిపోతుంది మధ్యాహ్నం వరకు. ఇక ఏంటంటే మళ్ళా లాస్ట్ థర్టీ ఫస్ట్కు రే రేట్స్ తగ్గుతాయి అన్నారు. అందుకే పంపులలో సరిగ్గా స్టాక్స్ మెయింటైన్ చేయలేరు ఎవరు. అందుకే ఈ ప్రాబ్లం స్టార్ట్ అయింది. అంతే.
చెప్పమంటారా? యాక్చువల్గా సమ్మె కాల్ ఆఫ్ అయిపోయింది, ఎలాంటి టెన్షన్ లేదు. మెటీరియల్ రేపు మార్నింగ్ వరకు, మధ్యాహ్నం వరకు అన్ని పంపులలో వస్తుంది. స్టాక్స్ కూడా సఫిషియెంట్గా ఉంటుంది, కస్టమర్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ప్రతి బంకుల్లో ఇదే పరిస్థితి నెలకొంది, ఎక్కడికి పోయినా సరే. కానీ వాస్తవానికి ప్రభుత్వం ట్యాంకర్లు నడిపించే డ్రైవర్లు సమ్మె విరమించినప్పటికీ రేపటి నుంచి యథావిధిగా బంకుల్లో పెట్రోల్ ఉంటుంది అని తెలిసినప్పటికీ కూడా జనాల్లో ఆందోళన మొదలైంది. కేవలైతే తెలంగాణ రాష్ట్ర పౌర సరఫరా శాఖకు సంబంధించినటువంటి అధికారులు కూడా అప్రమత్తం చేసినప్పటికీ కూడా జనాల్లో మాత్రం భయాందోళన పోవట్లేదు. వంద నుంచి ఐదు వందలు పోయించుకోవాల్సిన వారు రెండు వేల నుంచి మూడు వేల డీజిల్ పెట్రోల్ పోయించుకోవడం వల్ల కూడా కృత్రిమ కొరత ఏర్పడే అవకాశం ఉంది. జనాలంతా భయపడుతున్నారు. స్థానికంగా ఉన్నారు కొందరు, వారిని అడుగుదాము. ఆటో డ్రైవర్లు కానీ వాళ్ళ వాహన చోదకులు కానీ వాళ్ళు ఏమంటున్నారు ఒకసారి చూడడం జరుగుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద మనము వాళ్ళు అంటే ఒక్కొక్క ఒక్కొక్క వాహన చోదకులు మూడు వేలు అంటే రెండు వేలు మూడు వేల రూపాయలు పోయించుకోవడం వల్ల ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇబ్బందులు తలెత్తాను. స్థానికంగా ప్రజలను అడుగుదాం. చెప్పండి, అసలు వాస్తవంగా ఎంత పోయించుకుంటోళ్ళు, ఎంత పోయిస్తారు?
ఏంటి ఈ పరిస్థితి ఏంది, ఇది అర్థం కాదు. డ్రైవర్లు అసలు కార్లు నడిపిమంటారా, బండ్లు నడిపిమంటారా, ఏది కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు జనాలు. ఇది కరెక్ట్ జీవో కాదు ఇది పెట్టడం అనేది. రేపటి నుంచి అనేది డ్రైవర్ అనే వ్యక్తి అనేది కనబడాడు. ఇక మనిషి అసలు డ్రైవర్ నుంచి డ్రైవర్ అనే వ్యక్తి కనబడాడు. కార్ డ్రైవర్ కావచ్చు, బస్సు డ్రైవర్ కావచ్చు, ఆటో డ్రైవర్ కావచ్చు, ఏ డ్రైవర్ అయినా కానీ కనబడాడు. అలాంటి సిచ్యువేషన్ గవర్నమెంట్ బీజేపీ తీసుకొచ్చింది. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఈ జీవోను ఎత్తేయాల, మెయిన్ విషయం అనేది జీవో ఎత్తేయాల్సింది.
అసలు వాస్తవంగా ఏం జరుగుతున్నది పెట్రోల్ విషయంలో? ఇంతింత పోసుకోవడానికి కారణాలు ఏంటి?
కారణాలు ఏంటంటే డ్రైవర్లు సార్, డ్రైవర్లు లేకనే కదా ఇప్పుడు వెహికల్ నడవాలంటే డ్రైవర్ కావాలా. డ్రైవర్ మీద నీకు పది సంవత్సరాలు జైలు శిక్ష అంటే ఎవరన్నా నడిపించేది? డ్రైవరే కదా సార్ నడిపించేది. అదే వాడికి పది సంవత్సరాలు జీవో అంటే, పది సంవత్సరాలు జైలు శిక్ష అంటే ఎవరు నడిపిస్తారు సార్ వెహికల్? వెహికల్ నడిపించాలంటే డ్రైవరే కావాలి. ఇప్పుడు ఆయన జీవో పెట్టిండు, ఆయన వెహికల్ నడిపించడానికి డ్రైవరే కావాలా. సడన్గా ఎవడన్నా నచ్చి పట్టడానికి బస్ బండి కింద పది సంవత్సరాలు సంసారం పిల్లల్ని వదిలేసి జైలుకు పోవాలంటే పోతాడా? అది కరెక్ట్ అయిన పాలసీ పద్ధతి కాదు కదా జీవో అనేది. ఈ జీవో అనేది పాలసీ ఉండనే ఉండదు. గవర్నమెంట్ ఏదో బీజేపీ ఈ మట్టుకు వచ్చింది, ఇక ముందట కూడా బీజేపీ ఓటేయడానికి కూడా జనాలు భయపడుతున్నారు. అట్లాంటి సంఘటనలు వాళ్ళు తెచ్చుకున్నారు, అంతే తప్పితే ఏం లేదు సార్.
ప్రస్తుతం డ్రైవర్లు సమ్మె విరమించిన తర్వాత కూడా ఇంకా సమస్య విరమించే అవకాశం.
జీవో ఎత్తి వేసేంత వరకు ఈ సమ్మె విరమించేది లేదు సార్. నాది కమర్షియల్ వెహికల్ సార్, నాది నాది కూడా ఈ రోజుకు లాస్ట్. రేపటి నుంచి ఆ కమర్షియల్ వెహికల్ కూడా నడవది, రేపటి నుంచి ఏ వెహికల్ కూడా నడవది ఇక. అంటే సామరస్యంగానే ఇది, ఏం కొట్లాడడానికి లేదు, ఏ గొడవ పెట్టుకోవడానికి లేదు, బీజేపీ మీద మనం ఏదో సాధించాలని లేదు. వెహికల్ నడవకుండా కారణం అనేది మెయిన్ బీజేపీ ఈ జీవో తీసుకురావడానికి వల్లనే బాగా చాలా ఇబ్బందులు గురవుతున్నారు జనాలు, అంతే సార్.
పల్లి
క్యాన్ ఎందుకు పట్టుకొచ్చినావు?
డీజిల్కి ట్రాక్టర్ ఉన్నది, ట్రాక్టరు
ఏమున్నది? ఓకే, అంటే రేపటి నుంచి డీజిల్ దొరుకుతా దొరకా అని చెప్పి
బంద్ అని చెప్తున్నారు. డీజిల్ పంపులు రేపు బంద్ అని చెప్తున్నారు. మాకు ట్రాక్టర్ ఉన్నది, ఇప్పుడు కొనబోదామని వచ్చినాం అంతే.
అంటే ఎప్పుడు ఎంత పంపిస్తావు?
రోజు నాలుగు వేల రూపాయలు పంపిస్తాను నేను,
ఇయ్యాల ఈరోజు ఎంత పంపిస్తున్నావు?
మూడు వేలు తీసుకుపోతున్నా ఇక గట్ల.
అంటే ఇంకో డ్రమ్మే సమ్మె, డ్రైవర్లు సమ్మె విరమించారు, ఆ సంగతి తెలుసా?
తెలియదు డ్రైవర్లు అంటే ఈయనైతే ట్రా ట్రాక్ అయితే కాలేదు, ఈడ మా మాడపల్లిలా కాలే. ట్రాక్టర్ల డ్రైవర్ ట్రై చేయలేదు, ఇక ఏడ చేసారో తెలియదు.
ప్రతి బంకుల్లో కూడా పెట్రోలు డీజిల్ పోయించుకోవడానికి జనాలు పోటెత్తడం జరుగుతోంది. స్థానికంగా కూడా పెట్రోల్ బంక్ నిర్వాహకులు మనతో ఉన్నారు, వారిని అడుగుదాం. సార్ చెప్పండి, అసలు వాస్తవంగా ఏం జరుగుతోంది? జనాలు ఈ భయాందోళన ఎందుకు మొదలైంది?
అది ఏమీ లేదు, ఒక రోజు రెండు రోజులు మన ట్యాంకర్ డ్రైవర్లు ఏదో వాళ్ళకు ఇబ్బందికరమైన చట్టం వచ్చిందట, దాని గురించి ఒక రోజు స్ట్రైక్ చేసిండ్రు. ఈరోజు పొద్దున అంత మీటింగ్ జరిగి విరమించిండ్రు. ఆల్రెడీ ఇప్పుడు మా దాంట్లోకైతే ట్రక్ వచ్చింది, మా ట్రక్ వచ్చింది, యథావిధిగా వస్తున్నది, స్టార్ట్ అయిపోయింది. ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Twenty four hours diesel petrol ఉంటుంది, దానికి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడే మాకు మా ట్యాంకర్ కూడా ఇప్పుడే వచ్చింది మా పంపులోకి. విమ విరమించిండ్రు డ్రైవర్స్.
సమ్మె చేసినాము. కావున ఎటువంటి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేదు. రేపటి నుంచి యథావిధిగా వెహికల్స్ నడుస్తాయి. కాకపోతే ఇది ఈ ఇది ఈ చట్టం తీసేస్తేనే చాలా మంచిది. ఎందుకంటే బాగా ఇబ్బంది. ఇప్పుడు పది లక్షల జరిమానా, పదేళ్ళ జైలు శిక్ష అని అంటే మా దగ్గర లేకనే కదా ఈ డ్రైవింగ్ ఫీల్డ్లోకి వచ్చింది మేము.
పది లక్షలు ఉంటే మేము ఈ డ్రైవింగ్ ఫీల్డ్లోకి ఎందుకు వస్తాం? మాకు అవసరం ఏముంది? కాకపోతే ఈ ఈ చట్టం తీసేస్తేనే మేము సమ్మె విరమించుకుంటాం, లేకపోతే సమ్మె అలాగే నడుస్తుంది. ఈ ఇది మేము మా మా ట్యాంకర్ డ్రైవర్ అని కాదు, ఆల్మోస్ట్ అందరూ చిన్న వెహికల్స్ డ్రైవర్స్ కూడా చేస్తారు. అందరు రోడ్డు మీదకి వస్తే పరిస్థితి ఏంది? ప్రాబ్లం అవుతుంది కదా. ఇప్పుడు డీజిల్ పెట్రోల్ లేకపోతే ఎంత ప్రాబ్లం అవుతుంది? అన్ని విధాలుగా ప్రాబ్లమే. గూడ్స్ వెహికల్స్ నడిస్తేనే మన రాష్ట్రం నడుస్తుంది, కేంద్రం నడుస్తుంది, అందరూ యథావిధిగా ఉంటారు.
ఉంటారు. ప్రస్తుతం స్థానికంగా పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద గల భారత్ పెట్రోల్ బంకులో వద్దన్నాం. ఇక్కడ చూడడం జరుగుతూ ఉంది, పెద్ద ఎత్తున జనాలు బాటిళ్లలో పోయించుకోవడానికి ఆసక్తి చూపడం జరుగుతోంది. ఇక్కడ వాహనదారులు కూడా మరికొద్దిసేపు అయితే ఆందోళన పరిస్థితులు కూడా నెలకొన్నాయి. అంటే పెట్రోల్ బంకులో బంక్ బాటిళ్లలో పోయించుకోవడానికి రావడంతో కూడా వాహన చోదకులు పెద్ద ఎత్తున బారులు తీరిన పరిస్థితి నెలకొన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే కేంద్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి పది లక్షల జరిమానా డ్రైవర్లకి తప్పు చేస్తే ప్రమాదము, రోడ్డు ప్రమాదంలో కనుక ఎవరైనా చనిపోతే అలాగే వారికి పది సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించేస్తామని చెప్పేసి అని కఠినమైన జీవో తీసుకురావడంలో కూడా ఆర్టీసీ డ్రైవర్లు ఆందోళన బాట పడిన మాట వాస్తవమే. అందులో భాగంగానే కూడా స్థానికంగా మరో ఇరవై నాలుగు గంటల తర్వాత పెట్రోల్ బంకులో పెట్రోల్ ఉండదు అన్న భయాందోళనతో కూడా ఈ ప్రాంతంలో బంకుల్లో కూడా ఆందోళన కూడా మొదలైంది. కొట్టుకోవడానికి కూడా పరిస్థితులు నెలకొంటున్నాయి. ఇక్కడ చూడడం జరుగుతుంది, పెద్ద ఎత్తున బంకుల్లో ఏ విధంగా కూడా పెట్రోల్ కొట్టించుకుంటూ ఉన్నారో, కొట్టించుకోవడానికి భయం అంటే రేపటి నుంచి ఉండదు అని అని ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి వారిలో భయం నెలకొంది. అసలు వాస్తవంగా ప్రజలు ఏమనుకుంటున్నారో ఒకసారి అడుగుదాం. చెప్పండి, అసలు ఎందుకు ఇంత పెద్ద లైన్ కోసం వచ్చారు, ఏమైంది అనుకుంటున్నారు?
పెట్రోల్ బంకులు బందట కదా రెండు రోజులు, అందుకే ఇంత పబ్లిక్.
వాస్తవంగా ఎక్కడ కూడా పెట్రోల్ బంకు డ్రైవర్లు సమ్మె విరమించిర్రు, రేపటి నుంచి యథావిధిగా ప్రతి పెట్రోల్ బంకులో పెట్రోల్ ఉంటుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నప్పటికీ కూడా ఎందుకు భయాందోళన మొదలైంది?
ఏమో చెప్పలేం కదా, దొరుకుతుందో దొరకదో అదొక డౌట్ తోటి భయంతో అందుకే పోపించుకుంటున్నాం. ముందు జాగ్రత్త వస్తున్నాడు బండ్లలో పోయమంటే ఇప్పుడు ఎమర్జెన్సీ అవసరం ఉంటుంది. మా అలాగే పోయి బాడీల మీద బాడీలో పోస్తున్నాడు, బండ్లలో పోయమంటే పట్టించుకుంటలేడు.
నిర్వాహకులు కూడా వాహన చోదకులకు ఇబ్బందులు తలెత్తకుండా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ ఒక భారత్ పెట్రోల్ బంక్ నిర్వాహకులు మన ఉంటూ ఉన్నారు. వారిని చెప్పండి, అసలు అసలు పెట్రోల్ బంకులు ఏం జరుగుతుంది, మీరు ప్రజలకు ఏమని చెప్తా ఉన్నారు?
ఇప్పుడు ట్యాంకర్లు రాకపోవడము దాని గురించి అంటే ఒక న్యూస్ స్ప్రెడ్ అయింది. ఏమి ఏమైంది అంటే మూడు రోజుల వరకు పంపు బంద్ పంపులు బంద్ ఉన్నాయి అని చెప్పేసి మేము చెప్పడం ఏమైందంటే అటు అలాంటిది ఏం లేదు, రేపు ట్యాంకర్లు వస్తున్నాయి, మళ్ళీ పెట్రోల్ డీజిల్ యథావిధిగా జరుగుతూ ఉంటుందని చెప్పి చెప్తున్నాం.
జిల్లా పౌర సరఫరా శాఖ అధికారి ప్రకాష్ మీకేమని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు?
జిల్ మాకు ఇంకా ఇప్పటివరకు ఏం ఇంకా రాలేదు.
పెట్రోల్ బంకుల్లో డీజిల్ కొరత ఉంచ ఉంచమన్నారా?
కొ కొరత అనేది ఏం లేదు. ఆ ట్యాంకర్ల సమ్మె అని చెప్పి జరగడం జరిగింది. అది అది ఏం లేదు, ఇప్పుడు ట్యాంకర్ సమ్మె, రేపు ట్యాంకర్లు వస్తున్నాయి అని చెప్పేసి వినికిడి
ఇప్పటికే డ్రైవర్ల సమ్మె విరమించిన సంగతి మీకు తెలుసా తెలియదు?
సమ్మె సమ్మె విరమించారని తెలుసు మాకు.
ఏదైతే జిల్లా వ్యాప్తంగా ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా కూడా ఇప్పటికే ప్రజల్లో భయాందోళన మొదలైన పరిస్థితి మనకు తెలుస్తూ ఉంది. డ్రైవర్ల సమ్మె వల్ల కూడా మరో ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా పెట్రోల్ బంకులు బంద్ ఉంటాయి, తమకు పెట్రోల్ డీజిల్ దొరకదు అన్న భయాందోళన మొదలైంది. కానీ ఇప్పటికే పౌరశాఖ అధికార యంత్రాంగం ప్రజలను అప్రమత్తం చేయడం జరిగింది. ఎలాంటి సమ్మెలు కూడా లేవని, ప్రతి పెట్రోల్ బంకులో పెట్రోలు డీజిల్ చాలా వరకు కూడా నిల్వలు ఉంచడం జరిగిందని, అలాగే ఎక్కడ కూడా కూడా ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి అని కూడా పౌరశాఖ అధికార యంత్రాంగం చెప్పినప్పటికీ ప్రజల్లో మొదలైనటువంటి భయాందోళన తొలగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అలాగే ఇప్పటికే ఆర్మూర్ డివిజన్ వ్యాప్తంగా కూడా పోలీస్ ఉన్నతాధికార యంత్రాంగం అలాగే పౌరశాఖ అధికారులు కూడా పెట్రోల్ బంకులో ప్రత్యేకంగా ప్రజలకు అవగాహన సదస్సు నిర్వహిస్తే కనుక కూడా ఈ జన జనాల్లో కూడా ఈ ఆందోళన పోతుందని చెప్పేసి అని కూడా భావించడం జరుగుతోంది. ముఖ్యంగా ప్రతి వాహన చోదకులకు చెప్పేది ఏంటంటే ఎక్కడ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొదవలు లేవు కాబట్టి ప్రజలు కూడా భయాందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పి కూడా కే సిక్స్ కోరడం జరుగుతోంది. ఇది ఆర్మూర్ డివిజన్లోని పెట్రోల్ బంక్ నుంచి కే సిక్స్ అందిస్తున్న ప్రత్యేక కార్యక్రమం. నిరంతరం చూస్తున్నాండి కే సిక్స్. కెమెరామెన్ సాజిద్తో సునీల్, కే సిక్స్ ఛానల్, ఆర్మూర్ పట్టణం నుంచి.